గణేశుడు మరియు మాయా చిలుక. గంగవరం అనే గ్రామం పచ్చని పంట పొలాలు, రంగురంగుల పువ్వులతో నిండి ఉంది. ఆ గ్రామంలో ఒక మామిడి తోట ఉంది. అందరూ ఆ తోటలో ఒక మాయాజాలం గల మామిడి చెట్టు ఉందని చెప్తుంటారు. ఆ చెట్టు మామిడి పండ్లు అందమైన బంగారు వర్ణంలో మెరుస్తాయి. ప్రతి పండు చూసిన వారికి వింత అనుభూతిని ఇస్తుంది. ఆ చెట్టు పైన రాము అనే చిలుక కాపలా కాస్తూ ఉంటుంది. ఆ చెట్లు పండ్లు కోరిన వారిని ఒక పజిల్ అడుగుతుంది. ఆ పజిల్కు సరైన సమాధానం చెప్పిన వారు మాత్రమే పండ్లు తీసుకోగలరు. ఒకరోజు ఆ ఊరికి గణేశుడు అనే ఏనుగు వచ్చింది. ఆ గణేశుడు మామిడి పండ్ల గురించి విని ఆ చెట్టు దగ్గరికి చూడడానికి వెళ్తాడు. గణేశుడు చెట్టు దగ్గరికి వచ్చాడు. ఆ బంగారు వర్ణంలో ఉన్న మామిడి పండ్లను చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాము అనే చిలుక, హాయ్, నీకు మామిడి పండ్లు కావాలా? అయితే నీవు ఈ పజిల్ సాల్వ్ చేస్తే నువ్వు ఆ మామిడి పండ్లు కోసుకోవచ్చు అని చెప్తుంది. నేను చాలా రంధ్రాలతో ఉన్నాను, కానీ నీటిని పట్టుకోగలను. నేను ఏమిటి? ఇదే పజిల్. గణేశుడు ఆలోచిస్తున్నప్పుడు అతనికి సడన్గా వారి గ్రామంలో ఆడవారు కిచెన్లో క్లీనింగ్కి వాడే వస్తువు గుర్తొస్తుంది. వెంటనే స్పాంజ్ అతనికి గుర్తొస్తుంది. గణేశుడు కొద్దిసేపు ఆలోచించి రాము అనే చిలుకతో స్పాంజ్ అని సమాధానం చెప్తాడు. వెంటనే ఆ రాము అనే చిలుక బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపిస్తుంది. ఆ చిలుక గణేశుణ్ణి మామిడి పండ్లు కోసుకోవడానికి అనుమతిస్తుంది. గణేశుడు ఆ మామిడి పండ్లను కోసుకుని ఆనందంగా తన స్నేహితులకి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. గణేశుడు ఆ మామిడి పండ్లను గ్రామంలోనికి తీసుకెళ్ళి అందరికీ పంచిపెడతాడు. ఆ మామిడి పండ్లతో గ్రామంలోని అన్ని జంతువులు విందు చేసుకుంటాయి. అలా ఆ గణేశుడు ఊరిలో అందరికీ ఆదర్శంగా నిలుస్తాడు. ఈ కథలో మోరల్ ఏంటంటే, నిజమైన ఆనందం ఇతరులతో పంచుకోవడం వలన కలుగుతుంది. అంతేకాకుండా ఇలా పంచుకోవడం వలన పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. కొంగ మరియు కుందేలు. ఊరి చివర అడవిలో ఒక చిన్న కాలువ ఉంది. ఆ కాలువ దగ్గరికి అన్ని జంతువులు నీళ్లు తాగడానికి వెళ్తుండేవి. అక్కడే ఒక కుందేలు మరియు కొంగకి స్నేహం కుదిరింది. ఈరోజు మనం ఆ కొంగ మరియు కుందేలు గురించిన ఒక చిన్న కథ వినబోతున్నాం.
ఒక అందమైన ఊరిలో కుందేలు మరియు కొంగ మంచి ఫ్రెండ్స్గా ఉండేవి. కుందేలు చక్కగా గెంతుతూ అడివంతా తిరిగేది. కొంగ ఎత్తుగా ఆకాశంలో ఎగురుతూ కొత్త కొత్త ప్లేసెస్ అన్నీ విజిట్ చేసి వచ్చి ఆ వివరాలు అన్నీ కుందేలుతో షేర్ చేసుకునేది. ఒక వేసవి కాలంలో ఆ ఊరి కాలువ పూర్తిగా ఎండిపోయింది. జంతువులన్నిటికీ నీరు దొరక్క అన్నీ అలసిపోయి దిగాలుగా ఉన్నాయి. ఆ కాలువ ఎండిపోవడంతో కొంగ నీటి కోసం ఊరంతా ఎగురుతూ తిరుగుతుంది. అలా నీటి కోసం ఎగురుతున్న కొంగకి ఒక చెట్టు కింద నీటి కుండ కనిపించింది. ఎంతో ఆశగా నీరు ఏమైనా దొరుకుతుందేమో అని కిందకు దిగి ఆ కుండ దగ్గరకు వెళ్ళింది. కానీ ఆ కుండలో నీరు లోతుగా ఉండి ఎంత ప్రయత్నించినా తాగలేక అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో కొంగను గమనించిన కుందేలు కొంగ దగ్గరికి గెంతుతూ వచ్చి ఏమైంది అని అడిగింది. దానికి కొంగ జరిగిందంతా చెబుతుంది. అప్పుడు కుందేలుకు ఒక ఆలోచన వచ్చి ఇప్పుడే వస్తా అని చెప్పి పక్కకు వచ్చి దగ్గరలో కనపడిన గులకరాళ్ళు అన్నీ సేకరిస్తుంది. అలా సేకరించిన రాళ్ళు అన్నీ తెచ్చి కొంగ దగ్గర పోస్తుంది. కొంగతో కుందేలు, ఈ రాళ్ళు కుండలో వేస్తే ఆ నీళ్లు పైకి వస్తాయి, అప్పుడు నువ్వు తాగొచ్చు అని చెబుతుంది. అది విన్న కొంగ సంతోషంగా ఆ రాళ్ళు ఒక్కొక్కటి నోటితో పట్టుకుని కుండలో వేయడం మొదలు పెడుతుంది. ఒక రాయి వేయడం, నీటిని చెక్ చేయడం ఇలా కొంగ చేస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రాళ్ళు వేయగా నీళ్లు పైకి వస్తాయి. అలా పైకి వచ్చిన నీరు తాగి ఆ కొంగ దాహం తీర్చుకుంటుంది. దాహం తీరినందుకు కొంగకి సంతోషంగా అనిపిస్తుంది. కొంగ ఆనందంగా కుందేలుకు కృతజ్ఞతలు చెబుతుంది. నీవు లేకపోతే నాకు ఈ నీరు దొరికి ఉండేది కాదు అని కృతజ్ఞత చెప్తుంది. కొన్ని రోజులకి వర్షాలు పడి మళ్ళీ ఆ ఊరి కాలువకి నీరు చేరుతుంది. ఇలా కొంగ మరియు కుందేలు బెస్ట్ ఫ్రెండ్స్గా ఆ ఊరిలో నిలుస్తాయి. వీరిద్దరి గురించి తెలిసిన అన్ని జంతువులు వారిద్దరినీ ఆదర్శంగా తీసుకుని ఒకరికొకరు సహాయం చేసుకోవాలని నిర్ణయించుకుంటాయి.
సో పిల్లలు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కలిసి పనిచేసినప్పుడు మరియు మీ సృజనాత్మకతని ఉపయోగించినప్పుడు మీరు ఎలాంటి సవాలునైనా అధిగమించగలరు. మోరల్ ఆఫ్ the story, చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద మార్పును తీసుకురాగలవు. సో ఎప్పుడూ ప్రయత్నించడం మానొద్దు. రామచంద్రయ్య గారి ఇల్లు. గోదావరి నదికి దగ్గరగా పచ్చని పంట పొలాలు, ప్రశాంతమైన వాతావరణంలో సీతాపురం అనే గ్రామం కలకల్లాడుతూ ఉండేది. ఆ గ్రామంలో రామచంద్రయ్య అనే ఒక పెద్దాయన ఉండేవారు. ఆ రామచంద్రయ్య గారి ఇల్లు చాలా అందంగా, ఇంటి చుట్టూ పచ్చని తోటతో ఊరిలో అందరినీ ఆకర్షించేది. రామచంద్రయ్య గారి పిల్లలు విదేశాలలో నివసించడం వలన ఆయన, ఆయన భార్య సీత మాత్రమే ఆ ఇంట్లో ఉండేవారు. రామచంద్రయ్య గారికి ఆ ఇంటిపైన చెప్పలేనంత మమకారం. తన కష్టార్జితంతో ఆ ఇంటిని, పెరడుని తనకు నచ్చినట్లు తీర్చిదిద్దుకున్నారు. ఆయనకి ఆ ఇంటిలోని ప్రతి గదితోనూ ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అందుకే ఆయన ఆ ఇంటిని వదిలి దూర ప్రయాణాలకు వెళ్ళేవారు కాదు. రామచంద్రయ్య గారి భార్య సీతకు తన పిల్లల్ని కలుసుకోవాలని, వారితో సమయాన్ని గడపాలని చాలా ఆశగా ఉండేది. ఆమె ఎప్పుడూ తన భర్తని వారి దగ్గరికి తీసుకెళ్ళమని అడుగుతూ ఉండేది. ఇల్లు ఎక్కడ వదిలి వెళ్ళాల్సి వస్తుందో అని ఆయన సీత మాటను నిరాకరించేవారు. కానీ ఇప్పుడు పిల్లల్ని చూసి చాలా సంవత్సరాలు అవుతుండడంతో ఆయన చివరికి విదేశీ ప్రయాణానికి ఒప్పుకున్నారు. వారు తమ ప్రయాణానికి అన్నీ ప్యాక్ చేసుకున్నారు. కానీ ఇల్లు ఏమైపోతుందో అని ఆలోచిస్తూనే ఉన్నారు. ఇంతలో రామచంద్రయ్య గారికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆ ఊరిలో ఉండే రఘునాథ్ని కలవడానికి వెళ్ళారు. రఘునాథ్ ఊరిలో అందరికీ ఎక్కువ వడ్డీకి అప్పులు ఇచ్చి వారు తీర్చలేకపోతే వారి భూమి, ఇల్లు లాక్కునేవాడు. రామచంద్రయ్య రఘునాథ్ని కలిసి తను తన పిల్లల దగ్గరికి విదేశాలకు వెళ్తున్నానని, ప్రయాణానికి ఖర్చులకు డబ్బులు కావాల్సి ఉంటుందని, తానెప్పుడు తిరిగి వస్తానో తెలియదని, కానీ ఎక్కువ వడ్డీ ఇవ్వలేనని చెప్పాడు. ఎప్పటి నుంచో రామచంద్రయ్య ఇంటిపై ఆశపడ్డ రఘునాథ్ ఇదే అవకాశం అనుకుని అడిగిన దానికంటే కూడా అవసరం పడొచ్చని ఎక్కువ డబ్బు అప్పుగా ఇచ్చి అది తీర్చలేకపోతే లేదా వారు తిరిగి రాకపోతే ఆ ఇల్లు తీసుకుంటానని నోటు రాయించుకున్నాడు. ఆ వయస్సులో రామచంద్రయ్య తిరిగి రాకుండా కొడుకుల వద్దే ఉండిపోతాడేమోనని రఘునాథ్ ఆలోచన. రామచంద్రయ్య ఆ డబ్బు తీసుకుని సీత తమ్ముడు గోపాల్కి ఇవ్వడానికి బయలుదేరాడు.
గోపాల్ రఘునాథ్ దగ్గర డబ్బు అప్పు తీసుకుని తీర్చలేక అతను ఆ భూమిని రఘునాథ్ లాక్కోవడంతో ఏడుస్తూ బాధగా ఉంటాడు. రామచంద్రయ్య గోపాల్తో, నీకు తక్కువ వడ్డీతో అప్పు ఇస్తాను. ఆ డబ్బుతో రఘునాథ్ అప్పు తీర్చి భూమిని తిరిగి తీసుకో. కానీ నాకు ఒక సంవత్సరం తర్వాత ఆ అప్పు వడ్డీతో సహా తీర్చాలి అని చెప్తాడు. దానికి గోపాల్ రఘునాథ్ వద్ద కంటే తక్కువ వడ్డీకి అప్పు దొరికినందుకు ఆనందంగా, బావా మీరు నాకు ఆశ ఇచ్చారు, ఈ డబ్బు సరిగా ఉపయోగించి నా భూమి తిరిగి పొందుతాను అంటాడు. రామచంద్రయ్య, సీత గోపాల్కి ఆ ఊరికి వీడ్కోలు చెప్పి ప్రయాణం మొదలు పెడతారు. వారి ప్రయాణం వారికి కొత్త అనుభవాలను, కొత్త జ్ఞాపకాలను ఇచ్చింది. పిల్లలతో వారి ప్రయాణం ప్రతి క్షణం ఎంతో ఆనందంగా సాగింది. వారు అన్ని పండగలు కుటుంబంతో జరుపుకున్నారు. కొత్త ప్రదేశాలను చూశారు. కారు, బస్, ట్రైన్, విమానం ఇలా కొత్త కొత్త వాహనాల్లో ప్రయాణించారు. అన్నిటికంటే ఎక్కువగా వారి పిల్లలతో గడపడాన్ని వారు ఎక్కువగా ఆనందించారు. రామచంద్రయ్య మరియు సీత ఊరి నుండి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. వారికి వారింటిపైన మాత్రం బెంగగా ఉంది. ఒక సంవత్సరం వారి పిల్లలతో గడిపి స్వదేశానికి తిరిగి వచ్చారు. ఊరికి వచ్చిన వారిని గ్రామస్తులు సంతోషంగా స్వాగతించారు. ఇంటికి వచ్చాక సీత ఇల్లు పెరడు ఏమైపోయాయోనని ఆందోళనగా అంతా తిరిగి చూసింది. ఆమె ఆశ్చర్యంగా బయటకు వచ్చి భర్తతో, మనం లేకున్నా మన ఇల్లు పెరడు మనం ఉన్నప్పటికంటే కూడా ఎక్కువ చక్కగా శుభ్రంగా ఉన్నాయి, ఇదెలా సాధ్యం అని అడిగింది. రామచంద్రయ్య నవ్వుతూ అసలు విషయం చెప్తాడు. తాను రఘునాథ్ దగ్గర అప్పు తీసుకున్నానని, ఆ అప్పు తీర్చకపోతే ఈ ఇల్లు తాను పొందొచ్చని ఆ రఘునాథే ఇంటిని పెరడుని చక్కగా చూసుకున్నాడని చెప్తాడు. సీత కొంచెం ఆందోళనతో, మరి ఇప్పుడు అంత అప్పు ఎలా తీరుస్తారు అని అడుగుతుంది. సరిగ్గా అదే సమయానికి గోపాల్ తానివ్వాల్సిన డబ్బు వడ్డీతో సహా తీసుకొచ్చి రామచంద్రయ్యకి ఇస్తాడు. సీతకి మొత్తం విషయం అర్థమై కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. గోపాల్కి ఆ సంవత్సరం పంటల్లో కలిసొచ్చి లాభం వస్తుంది. దానితో ఆ డబ్బు తిరిగి ఇవ్వగలుగుతాడు. గోపాల్ రామచంద్రయ్యకి డబ్బు ఇచ్చి కృతజ్ఞత చెప్తాడు. రామచంద్రయ్య తెలివితేటలకి సీత అతన్ని మెచ్చుకొని తొందరగా అప్పు తీర్చేయమని చెబుతుంది. రామచంద్రయ్య రఘునాథ్కి అప్పు తీర్చేసి నోటు తిరిగి తీసుకుంటాడు. రఘునాథ్ మాత్రం తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా బాధగా ఉంటాడు. ఆ ఊరిలో అందరికీ ఈ విషయం తెలిసి అందరూ రామచంద్రయ్య తెలివితేటలను ప్రశంసిస్తారు.
ఈ కథలో నీతి ఏంటంటే తెలివితో సమస్యలను అధిగమించవచ్చు. అంటే మంచి ప్రణాళిక మరియు తెలివితో పెద్ద సమస్యలను పరిష్కరించవచ్చు మరియు మనం ప్రేమించే వాటిని కాపాడుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది గాలిలో ఊగుతూ వెళ్తుంది. మీనాకు ఆ బెలూన్ చూడగానే భలే ఉత్సాహంగా అనిపించి దాన్ని ఫాలో చేయడానికి బయటికి వస్తుంది. బయటకు వచ్చిన మీనా తన ఫ్రెండ్స్ అయిన లత, గీతాలతో, ఏయ్ ఆ బెలూన్ చూడండి, అది ఎటు వెళ్తుందో చూద్దాం పదా అని చెప్తుంది. దానికి లత, గీత సరే అని చెప్తారు. మీనా, లత, గీత ఈ ముగ్గురు ఆ బెలూన్ కోసం దాని వెనకాల పరిగెడతారు. ఆ బెలూన్ అందమైన పూల తోటల వైపు వెళ్తుంటే వారు ఆ తోటల్లో పరిగెడతారు. తరువాత ఆ బెలూన్ చిన్న కాలువ దాటి వెళ్తుంటే ఆ కాలువను దాటి దాని వెనక పరిగెడుతూనే ఉన్నారు. ఆ కాలువలోని నీరు సూర్యకాంతికి మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. ఆ బెలూన్ ఎగురుతూ ఎగురుతూ చివరికి అడవిలోకి వెళ్తుంది. ఆ అడవిలోని చెట్లు మెరుస్తున్నట్లు కనిపిస్తాయి. అలా అడవిలోకి చేరిన బెలూన్ నెమ్మదిగా గడ్డిపైన పడుతుంది. అలా గడ్డిపైన పడిన బెలూన్ ఒక బలమైన వ్యక్తిగా మారడం ఆ ముగ్గురు చూస్తారు. ఆ బలమైన వ్యక్తి వారితో, నన్ను ఫాలో చేసినందుకు thanks, నా పేరు భీముడు అని నవ్వుతూ చెప్తాడు. ముగ్గురు ఆ భీముడిని చూసి భయపడుతూ ఉండగా, ఏం భయం లేదు, పద సరదాగా ఆడుకుందామని చేయి చూపిస్తాడు. వారు ముగ్గురు ఆ భీముడి సహాయంతో చెట్లు ఎక్కి ఎత్తైన కొమ్మల్ని చేరుకుంటారు. ఆ చెట్ల మధ్యలో వారికి ఆకులతో చేసిన రంగురంగుల జారుడు బల్లలు కనిపిస్తాయి. వారు సంతోషంగా గట్టిగా అరుస్తూ జారుతూ ఆడుకుంటారు. అలా సంతోషంగా ఆడుకున్న తర్వాత అక్కడే పిక్నిక్లా బ్లాంకెట్ వేసుకుని రకరకాల ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటారు. అలా ఎంజాయ్ చేస్తున్న వారికి ఒక ముసలి వ్యక్తి బాధపడ్డం కనిపించింది. మీనా అతని దగ్గరికి వెళ్ళి, మీరెందుకు బాధపడుతున్నారు అని అడుగుతుంది. ఆ వ్యక్తి మీనాకు తాను ఒక గోల్డెన్ లాకెట్ పోగొట్టుకున్నట్లు, అది తనకు తన చనిపోయిన భార్య ఇచ్చిందని, ఆ లాకెట్ను తన భార్య గుర్తుగా తను ఉంచుకున్నట్లు చెప్తాడు. మీనా, లత, గీతాలకు ఆ వ్యక్తికి ఏదైనా సహాయం చేయాలని అనిపించింది. వారు ఆ వ్యక్తితో, మేము నీ లాకెట్ని కనిపెట్టి తెచ్చిస్తామని చెప్తారు. ముగ్గురు భీముణ్ణి నీ మ్యాజిక్తో నీవేమైనా సహాయం చేయగలవా అని అడుగుతారు. దానికి భీముడు సరే అని చెప్పి తన చేతి వేళ్లను గుండ్రంగా తిప్పుతాడు. అప్పుడు చుట్టూ గాలంతా వెలుగులతో నిండిపోతుంది.
ఆ వెలుగును ఫాలో చేస్తూ వెళ్తున్న వారికి ఆ వెలుగు అడవిలో ఒక దారిని చూపిస్తుంది. ఆ దారిలో వెళ్ళిన వారు ఒక కాలువ వద్దకు చేరతారు. ఇంతలో గీత నీటిలో తలుక్కుమనే వస్తువును చూపించి అది లాకెట్టే కదా అని అడుగుతుంది. భీముడు వెంటనే ఆ నీటిలోనికి దిగి ఆ లాకెట్ దగ్గరికి చేరుకొని దాన్ని బయటికి తీస్తాడు. చూడండి, మనం దాన్ని కనిపెట్టేశాం అని సంతోషంగా చెప్తాడు. ముసలి వ్యక్తి తనకు తన లాకెట్ తిరిగి దొరికినందుకు చాలా సంతోషిస్తాడు. అతనికి ఆ లాకెట్ చూసి ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ లాకెట్ దొరికినందుకు వారందరూ సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు. సూర్యాస్తమయం అవుతుండడంతో ఆ ముగ్గురు భీముడికి వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరతారు. భీముడు వారితో, మీరు ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు, వచ్చి నాతో ఆడుకోవచ్చు అని చెప్తాడు. వారు ముగ్గురు భీముడు ఇచ్చిన ఎగిరే బెలూన్స్ పైకెక్కి వారి ఊరికి బయలుదేరతారు. వారు తిరిగి ఊరికి చేరి వాళ్ళ అనుభవాలను గురించి తలుచుకుంటూ ఉంటారు. ఆ ముగ్గురు ఊరిలో అందరికీ ఆ బెలూన్ భీముడిగా మారిన సంగతి, అలాగే ఆ ముసలి వ్యక్తికి లాకెట్ని కనిపెట్టిన సంగతి కథలు కథలుగా ఊరిలో అందరికీ షేర్ చేసుకుంటారు. వారికి కొంచెం దయ మరియు ప్రేమ ఒక సాధారణమైన రోజుని ఎలా అద్భుతంగా ఆనందంగా మారుస్తుందో అర్థమైంది. ఈ కథలో నీతి ఏంటంటే, ఇతరులకు సహాయం చేయడం వలన మన ఉత్సాహం రెట్టించబడుతుంది.
ఒక నగరంలో సూర్య, లైలా అనే ఇద్దరు పిల్లలు పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. వారిద్దరూ మంచి స్నేహితులు కూడా. వారిద్దరూ దొరికిన గాలిపటంతో ఏం చేశారో, ఏమేం మాట్లాడారో చూద్దాం రండి. సూర్య లైలాతో, నాకు ఈ గాలిపటం మా మేడపైన దొరికింది, ఎవరిదో పడిపోయిందనుకుంటా. ఓ అవునా, ఈ గాలిపటం బాగా పాతగా ఉంది, దీన్ని మనం కొత్తదానిలా రెడీ చేద్దామా అని లైలా అడిగింది. సూర్య ఆ గాలిపటాన్ని స్ట్రాంగ్గా ఉండేలా కొత్త పేపర్స్ స్టిక్ చేస్తే, లైలా పెయింట్స్ మరియు గ్లిట్టర్ వాడి అందంగా అలంకరించింది. ఇప్పుడు గాలిపటం చూడు, చాలా బాగుంది కదా అని సూర్య అడగ్గా, అవును చాలా బాగుంది, పద బయటికెళ్ళి ఎగిరేద్దాం, ఎలా ఎగురుతుందో చూద్దాం అని లైలా అనింది. అలా వారిద్దరూ గాలిపటం ఎగిరేయడానికి బయటికెళ్లారు. ఆకాశం నీలంగా ఉండి బయట సన్నని గాలి వేస్తుంది. లైలా, ఇక్కడే చాలా విశాలంగా ఉంది, మనం ఇక్కడే ఈ గాలిపటం ఎగిరేయచ్చు.
అయితే ఇక్కడే గాలిపటం ఎగిరేయ్. లైలా, ఇటు చూడు, ఇది భలే ఎత్తుగా ఎగురుతుంది. అవును, భలే అందంగా ఉంది. ఇంతలో గాలి గట్టిగా వేయడం స్టార్ట్ అయింది. గాలి ఎక్కువగా ఉంది, మనం దారాన్ని అడ్జస్ట్ చేయాలి. అయితే నేను గాలిపటాన్ని పట్టుకుంటా, నువ్వు ఆ దారాన్ని ఫిక్స్ చెయ్యి. పెద్ద గాలికి ఆ గాలిపటం అటు ఇటు ఊగుతుంటే సూర్య, లైలా ఇద్దరూ కలిసి ఆ గాలిపటాన్ని మరలా సరిగా ఎగిరేలా చేశారు. మనం సాధించాం, మరలా ఆ గాలిపటాన్ని చక్కగా ఎగిరేలా చేశాం. అవును, కృషితో మనిద్దరం సాధించాం. వారిద్దరూ ఎగురుతున్న గాలిపటాన్ని చూస్తూ పెరట్లోనే కూర్చున్నారు. ఈరోజు నాకు ఒక మంచి రోజులా గుర్తుండిపోతుంది. అవును, నాకు కూడా మంచి మెమొరీస్ ఉన్నాయి ఈ రోజుతో. చీకటి పడుతుండడంతో వారిద్దరూ గాలిపటాన్ని సర్దుకుని బయలుదేరారు. గాలిపటంతో ఆట వారికి మంచి మెమొరీస్ని ఇచ్చింది. అలాగే ఇతరులతో కలిసి పనిచేయడం వలన కష్టం కూడా ఇష్టంగా అనిపిస్తుంది. ఈ కథలో నీతి ఏంటంటే, ఇతరులతో కలిసి పనిచేయడం వలన ఆ పని తొందరగా అవడమే కాకుండా వారి వద్ద కొత్త విషయాలను నేర్చుకుంటారు. అలాగే మనకు వచ్చిన వాటిని ఇతరులకు నేర్పవచ్చు.
The end.
సింహం మరియు కుందేలు. ఒకప్పుడు అడవిలో అన్ని జంతువులు కలిసి నివసిస్తూ ఉండేవి. కొంతకాలానికి ఆ అడవికి ఒక సింహం వచ్చింది. ఆ సింహం అడవిలో జంతువులను చంపుకుని తినడం మొదలుపెట్టింది. అడవిలో జంతువుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. అన్ని జంతువులు కలిసి ఒక ఉపాయం ఆలోచించి సింహంను కలవడానికి వెళ్ళాయి. జంతువులు సింహంతో, నీవు వేటకు రాకుండా గుహలోనే ఉంటే నీకు రోజుకొక జంతువును ఆహారంగా పంపిస్తాము అని చెప్పాయి. వేటకు వెళ్లకుండా ఆహారం దొరుకుతుందని సింహం ఆ ఒప్పందానికి అంగీకరించింది. ఈ విధంగా రోజుకొక జంతువు సింహానికి ఆహారంగా వెళ్ళడం జరిగింది. ఇలా ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు చాలా తెలివైనది. ఆ తెలివైన కుందేలు ఎలాగైనా తప్పించుకోవాలని ఒక ఉపాయం ఆలోచించి ఆ రోజు సింహం వద్దకు ఆలస్యంగా వెళ్ళింది.
ఆహారం కోసం ఎదురుచూస్తున్న సింహం ఆహారం ఆలస్యమైనందుకు కోపంగా ఉంది. ఆలస్యంగా వెళ్ళిన కుందేలుతో సింహం కోపంగా, ఎందుకింత ఆలస్యం? అయినా నీవు నాకు ఆహారంగా సరిపోతావా ఏమి అని ప్రశ్నించింది. కుందేలు భయంతో, నేను ఇంకొక ఐదు కుందేళ్ళు నీకు ఆహారంగా వస్తుండగా మరొక సింహం మమ్మల్ని అడ్డగించి నేనే ఈ అడవికి రాజును అని చెప్పింది. లేదు, మాకు మరొక రాజు ఉన్నాడని నేను చెప్పగా తను నేనో తేల్చుకుందాం అని నన్ను కబురు పంపింది. కుందేలు మాటలు విన్న సింహం కోపంగా, పద, నేనే అసలైన రాజుని అని నిరూపిస్తా అని కుందేలును తీసుకుని బయలుదేరింది. కుందేలు తెలివిగా సింహాన్ని ఒక బావి వద్దకు తీసుకెళ్ళి మరొక సింహం ఆ బావి లోపల గుహలో ఉన్నదని చెప్పింది. సింహం కోపంగా ఆ బావి లోపలికి చూడగా తన రూపమే మరింత పెద్దగా కనపడి మరొక సింహం అనుకుని పెద్దగా గర్జించింది. సింహం గర్జిస్తున్న తన రూపమే నీళ్ళలో చూచి కోపంగా నువ్వో నేనో తేల్చుకుందాం అని నీళ్ళలోకి దూకేసింది. బావిలోని నీరు లోతుగా ఉండడం వలన బయటకు రాలేక ఆ సింహం నీటిలోనే మరణించింది. అది చూచిన కుందేలు దూరంగా పారిపోయింది. అంతటితో సింహం బాధ వదిలిన అన్ని జంతువులు తిరిగి సంతోషంగా జీవించసాగాయి. ఈ కథలోని నీతి, బుద్ధిబలం ఉపయోగించి ప్రమాదాల నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. దేహబలం కన్నా బుద్ధిబలం మిన్న. ఈరోజు కథ ముసలి పన్నాగం, కోతి తెలివి. అనగనగా ఒక అడవిలో ఒక కోతి మరియు మొసలి ఉండేవి. ప్రతిరోజు మొసలికి కోతి అడవిలో దొరికే రకరకాల పండ్లు తీసుకురావడం వలన వారి మధ్య స్నేహం కుదిరింది. కోతి మొసలిని మామ అని పిలిచేది. మొసలి కోతిని రాము అని పిలిచేది. మొసలి నది ఒడ్డున విశ్రాంతి తీసుకుంటుంటే కోతి పండ్లు తీసుకుని వచ్చింది.
మామా, నేను నీకు పండ్లు తీసుకొచ్చాను.
ఆహా, ఈ పండ్లు చూడ్డానికి భలే రుచిగా ఉన్నాయే.
అలా రోజు కోతి మొసలికి పండ్లు తీసుకురావడం, మొసలి వాటిని ఎంజాయ్ చేస్తూ తినడం జరుగుతుంది. ఇలా ఉండగా ఒకరోజు మొసలికి ఒక బ్యాడ్ ఐడియా వచ్చింది.
ఈ ఫ్రూట్సే అంత రుచిగా ఉంటే రోజూ వాటిని తినే ఆ కోతిగుండు ఇంకెంత రుచిగా ఉంటుందో.
నెక్స్ట్ డే కోతి ఫ్రూట్స్ తీసుకుని వచ్చినప్పుడు మొసలి కన్నింగా,
రాము, నీవు ఆ దీవులోని పండ్లు ఎప్పుడైనా తిన్నావా?
లేదు మామ, నేనెప్పుడూ ఆ దీవికి వెళ్ళలేదు. పైగా నాకు ఆ నీటిలో ఈత కొట్టడం రాదు.
నా పైన కూర్చుంటే నిన్ను తీసుకెళ్తా.
అలా కోతి మొసలిపైన కూర్చుని ద్వీపానికి బయలుదేరింది. పూర్తిగా నీటి మధ్యకు వెళ్ళాక కోతితో మొసలి,
నాకు నీ గుండె రుచి చూడాలని ఉంది.
కోతికి భయం వేసింది. కానీ తను తెలివిగా తప్పించుకోవాలని ఉపాయం ఆలోచించి మొసలితో,
నాకు ముందే చెప్పాల్సింది. నేను నా గుండెను ఎత్తైన చెట్టుపైన సురక్షితంగా దాచి వచ్చాను.
ఏమిటి, చెట్టు పైన? నేను నీలా చెట్లు ఎక్కలేను.
మొసలి కోతిని వెనక్కి తీసుకుని వచ్చింది. ఒడ్డుకు చేరిన వెంటనే కోతి ఫాస్ట్గా పక్కనున్న చెట్టుపైకి ఎక్కింది. కోతి చెట్టుపైన కొమ్మను పట్టుకుని వేలాడుతూ మొసలితో, మామ, అర్థం చేసుకున్నందుకు thanks అని చెప్పింది.
మామ, నన్ను అర్థం చేసుకున్నందుకు thanks.
అన్నిటికంటే మన స్నేహమే విలువైనది. ఇక ముందు కూడా మనం స్నేహితులుగా ఉంటామని ఆశిస్తున్నాను.
అలా మొసలి మరియు కోతి తమ స్నేహాన్ని కొనసాగిస్తూ వచ్చాయి. కోతి రోజు పండ్లు తీసుకురాగా మొసలి ఆ పండ్లను ఆస్వాదిస్తూ తినేది. పిల్లలు, ఇప్పుడు అందరూ అర్థం చేసుకోవాల్సింది, అన్నిటికంటే స్నేహం గొప్ప నిధి. మీ స్నేహాన్ని, స్నేహితుల్ని ఎప్పుడూ కాపాడుకోవాలి. అలానే టఫ్ సిచ్యువేషన్స్లో సమయస్ఫూర్తితో ప్రమాదాల నుండి తప్పించుకోవాలి.
నక్క ధైర్యం మరియు చతురత. ఈ కథలో మనం నక్క తన తెలివితో సింహపు గుహలో నుండి ఎలా తప్పించుకుందో చూద్దాం. ఒకప్పుడు అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. దానికి ఒకరోజు చాలా ఆకలిగా ఉండడం వలన ఆహారం కోసం వెతుకుతుంది. అలా ఆహారం కోసం వెతుకుతున్న నక్కకి ఒక గుహలో సింహం తినగా మిగిలిన జంతువు మాంసం కనిపించింది. నక్క ఆకలికి ఆగలేక గుహలోనికి వెళ్ళి ఆ ఆహారం తినాలని నిశ్చయించుకుంది. అలా ఆ ఆహారం తింటుండగా ఆ నక్కకి సింహం గర్జన వినిపించింది. వెంటనే అది గుహ వెనుకకు వెళ్ళి దాక్కుంది. అక్కడ ఎవరో ఉన్నారని గ్రహించిన సింహం ఎవరది అని గర్జిస్తూ అడిగింది.
అప్పుడు బయటకు వచ్చిన నక్క సింహం ముందుకు వచ్చి తెలివిగా, ఓ మహారాజా, నేనొక యాత్రికుడిని. నీ గొప్ప గురించి విని నిన్ను ఒకసారి చూచి చరించాలని ఇటు వచ్చాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి అని చెప్పింది. అది విన్న సింహానికి గర్వంగా అనిపించింది. లోలోపల తన గర్వాన్ని అణుచుకుంటూ సింహం తన గొప్ప ఏమిటి అని నక్కను ప్రశ్నించింది. నక్క తెలివిగా, మీ గర్జన అతి భయంకరంగా అడవినే కంపించేంతలా ఉంటుంది. అడవిలో అన్ని జంతువులు మీకు భయపడతాయి అని చెప్పింది. ఆ మాటలకి సింహం మురిసిపోతూ పరధ్యానంలో ఉండగా నక్క నెమ్మదిగా సింహం దగ్గర నుండి తప్పించుకుని అడవిలోనికి పరిగెత్తింది. నక్క సమయస్ఫూర్తి మరియు తెలివి అతన్ని కాపాడాయి. తెలివిగా ఎదుటివారిని నొప్పించకుండా మాట్లాడటం వలన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చని నక్క అర్థం చేసుకుంది. తెలివిగా చక్కగా మాట్లాడడం ఎప్పుడూ మంచిది అని నక్కకి తెలిసి వచ్చింది. అలానే అందరినీ అన్ని సమయాల్లోనూ నమ్మకూడదని సింహానికి అర్థమైంది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ముందు చూపుతో మాట్లాడడం వలన ప్రమాదాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు. Thank you for watching. ఇలానే నీతిని చెప్పే పంచతంత్ర కథలు వినాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఒక లైక్ చేయండి.